ఎక్కడ? ఏమైంది? తోలుకొని వచ్చి కలుస్తాంటివి.
పై విశ్వాసంతో
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత,
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
ప్రశాంతత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని,
నిలబెడతామని, మతం, జాతి, ప్రాంత, కుల,
మతం, జాతి, ప్రాంత, కుల,
వర్గ, భాష తేడా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా
వర్గ, భాష
ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పై విశ్వాసంతో
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత,
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
ప్రశాంతత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని,
నిలబెడతామని, మతం, జాతి, ప్రాంత, కుల,
మతం, జాతి, ప్రాంత, కుల,
వర్గ, భాష తేడా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా
వర్గ, భాష
ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సిరికొండ మండలంలో నేటి దినమున నేషనల్ ఓటర్స్ డే యొక్క కార్యక్రమాన్ని వివిధ కార్యాలయాలలో మరి ఈ యొక్క గ్రామ స్థాయిలో ఉన్నటువంటి బిఎల్ఓల యొక్క పరిధిలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఓటు యొక్క ప్రాముఖ్యత ప్రజలకు తెలిసేటట్టుగా చేయడమే దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని రానయ్యున్నటువంటి ఎన్నికల సమయంలో మీ యొక్క శక్తివంతమైనటువంటి ఓటును వేసి సరైన నాయకులు ఎన్నుకుంటారని కోరుచున్నాను.